మేమంతా పౌల్ట్రీ ఫామ్ రైతులు. పౌల్ట్రీ ఫామ్ యొక్క సమస్య తెలియజేయడానికి కలెక్టరేట్ కాడికి రావడం జరిగింది. ప్రాబ్లం ఏమంటే మినిమం అనేది 6.5 రూపాయలు ఇస్తున్నారు. అది ఎప్పటి నుంచో ఇస్తున్నారు. ఇప్పుడు ఖర్చులు పెరిగిపోయాయి. పొట్టు ఖర్చుల దగ్గర నుంచి, కరెంటు బిల్లుల దగ్గర నుంచి, పౌల్ట్రీ ఫామ్ యొక్క మెడిసిన్ ఖర్చులు.
6.5 రూపాయలు దేనికి ఇస్తున్నారు? కేజీకా కోడికా?
వాళ్ళు కేజీకి.
అది చెప్పండి.
కేజీకి ఇస్తున్నారు. అది గిట్టుబాటు కావడం లేదని రైతుల యొక్క ఆవేదన.
అది కూడా తీసేశారు ఇప్పుడు.
అది కూడా తీసేసి జీరో పేమెంట్ చేశారు.
అమ్మా.
జీరో పేమెంట్ చేసేసి రైతులు కొన్ని కంపెనీలు మాత్రమే
కొన్ని కంపెనీలు మాత్రమే సార్, కొన్ని కంపెనీలు జీరో పేమెంట్ చేశాయి.
ఉన్నాను అమ్మా.
జీరో పేమెంట్ చేసేసి ఈరోజు ఏది జరిగినా రైతుల మీదనే చెప్పడం, రైతులకి జీరో పేమెంట్ మేము చెప్పే దింపామని చెప్పి వాళ్ళు పేమెంట్ లేకుండా చేయడం కొన్ని కంపెనీలు చేశాయి. కొన్ని కంపెనీలు అయితే 6 రూపాయలు, 5.5 రూపాయలు అట్లా ఇస్తున్నారు. అది కనీసం పొట్టుకు కానీ లేబర్లకు కూడా సరిపోదు. రైతులు పూర్తిగా నష్టపోయారు. దాన్ని పరిష్కరించడం కోసమని కలెక్టరేట్ గారికి, కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా నెక్స్ట్ వీక్ అంతా సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేశారు.
మీ ప్రధాన డిమాండ్ ఏమి?
మాకు మినిమం ధర 8 రూపాయలన్నా ఇవ్వాలి అనేది మినిమం.
చెప్పిన చెప్పిన.
పక్కనున్న తమిళనాడుకి
పక్క తమిళనాడులోనే 8 రూపాయలు ఇస్తున్నారు. అప్పుడు వాళ్ళకి కార్పొరేటర్ వారికి గిట్టుబాటు అవుతుంది. మరి మా పరిస్థితి ఇక్కడ 6 రూపాయలు కూడా ఇవ్వడానికి బాధపడుతున్నారు. సాలని దానికి ఫీడ్ క్వాలిటీ ఇస్తాం, పిల్లల క్వాలిటీ ఇస్తామని చెప్తారు. తిరిగా చూస్తే ఫైనల్లో వచ్చి క్వాలిటీ లేని ఫీడ్ ఇస్తారు. మినిమం 2-3 డేస్ ఫీడ్ పెట్టకుండా చేసేస్తారు ఒక్కొక్క కంపెనీ అయితే. ఫైనల్ మేము చెప్పే దింపినామని చెప్పేసి సైలెంట్ గా కోళ్ళు ఎత్తుకొని వెళ్తారు. లిఫ్టింగ్ చేసేది కూడా మినిమం 30 డేస్ కి చేసినారంటే మినిమం 2-3 పాయింట్ 40 డేస్ కానీ లిఫ్టింగ్ చేస్తే 2.3 వెయిట్ వస్తుంది.
40.
మాకు మినిమం ఎఫ్సిఆర్ నిలబడుతుంది, మాకు పేమెంట్ పడుతుంది. అది కాకుండా 45 డేస్కి, 50 డేస్కి ఫీడ్ పెట్టకుండా చేయడం, ఇట్లాంటివి చేసేసి ఫీడ్ క్వాలిటీ లేకుండా చేసేసి వెయిట్ లేకుండా చేసి ఫైనల్గా ఎత్తారు. మీకు రిజల్ట్స్ పోయింది, మేమేం చేస్తాం, మీరు సరిగ్గా మేపలేదు, మీదే ప్రాబ్లం, మీరు పొట్టు తామ పెట్టారు, మీరు అది చేశారు, మీరు ఇది చేశారు అని ఫార్మర్ల మీదనే చేసేసి వాళ్ళు తప్పుకుంటున్నారు. కానీ మా బాధలన్నీ కూడా కలెక్టర్ గారికి తెలియజేస్తాం.
అలాగని మా బాధలన్నీ కలెక్టర్ గారికి
ఈరోజు కలెక్టర్ గారు కూడా స్పందించారు.
తెలియజేసి
వాళ్ళు నెక్స్ట్ వీక్ అంతా.
వాళ్ళతోనే మాట్లాడి.
ఉన్నా మాట్లాడు.
మాగం తవణంపల్లి మండలం.
వెనక్కి పెట్టాల.
మా పేరు వి వేణుగోపాల్ నాయుడు. మాది 30 ఇయర్స్గా మేము పౌల్ట్రీ ఫీల్డ్లో ఉన్నాము. స్టార్టింగే బ్రాయిలర్కి వచ్చినాము. 95, 96లో 2 రూపాయలు ఇచ్చేవాళ్ళు పర్ కేజీకి. అప్పుడు ఈ ఎఫ్సిఆర్, సిఎఫ్సిఆర్ కానీ ఈఎఫ్ అని కానీ ఇవి ఏమి క్యాలిక్యులేషన్ లేదు. అప్పుడు 2 రూపాయలు ఇచ్చిన పొట్టు, వరి పొట్టు 16 రూపీస్ ఉండేది. అప్పుడు వర్కౌట్ అవుతానింది. ఇప్పుడు వాళ్ళు మినిమం 6.5, కొన్ని కంపెనీలు 4.5, కొన్ని కంపెనీలు 2.5, కొన్ని కంపెనీలు జీరో పేమెంట్ ఇస్తూ మాకు వరి పొట్టు ఈరోజు 170 రూపీస్ అయింది. అంటే ఇంచుమించు 5 రెట్లు పైన అయింది. వాళ్ళు ఇస్తానే రేటు మాత్రం రెండింతలే పెరిగింది. ఇక్కడ ఖర్చు పోంగు మా పిల్లలు చదివించేదానికి కానీ, మెయిన్ ఫ్యామిలీని నడపడానికి కానీ ఈ అమౌంట్ చాలడం లేదు. జీరో పేమెంట్ అంటే టోటల్ 45 డేస్ అంటే గ్యాప్ డేస్తో కూడా 2.5 నెల అవుతుంది ఒక బ్యాచ్కి. దీంట్లో రెండు బ్యాచ్లు, ఒక బ్యాచ్ జీరో పేమెంట్ పెడితే కూడా 5 నెలలు పైన అవుతుంది పేమెంట్ వచ్చి. 5 నెలలు ఖచ్చితంగా 9 రూపాయలు ఇస్తే తప్ప ఈ పౌల్ట్రీ ఫీల్డ్లో ముందుకు వెళ్ళలేం.
మీకు గిట్టుబాటు కాదు.